దానికి విత్తు, పసి పిల్లల చదువే దానికి విత్తు. పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు, లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అణువణువు పసి పిల్లల అమ్మఒడి, ప్రకృతిలో అణువణువు పసి పిల్లల అమ్మఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసి పిల్లల చదువే దానికి విత్తు, పసి పిల్లల చదువే దానికి విత్తు. చిన్ని చిన్ని చేతులతో మోయలేని బరువులతో పసి పిల్లల మనసులో గాయాలై రేగితే, చిన్ని చిన్ని చేతులతో మోయలేని బరువులతో పసి పిల్లల మనసులో గాయాలై రేగితే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, భావి భారతీయ ఆశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసి పిల్లల చదువే దానికి విత్తు, పసి పిల్లల చదువే దానికి విత్తు.
విజ్ఞానం బలి కాకూడదు. వలలో చదువు చేప కాకూడదు. కాసుల గాలానికి విజ్ఞానం బలి చినుకుల తొలి గడుపుల కలకరి తొలి చినుకుల పసి మనసుల పసిడి పంట పొలాల రాల రాలాలి చదువు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు పసి పిల్లల దేశం.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు. తోటపల్లిగూడూరులోని పీపీఎఫ్ వెంకన్నపాలెంలో టీచర్గా పనిచేస్తున్నాను. మాకు జన విజ్ఞాన వేదిక అనేటువంటి ఒక సంస్థ వారు నేను కొత్తగా అపాయింట్ అయినప్పుడు తోలుబొమ్మలాట మీద చిన్న శిక్షణ ఇచ్చారు. దాన్ని వెంటనే సిసిఆర్టీ అనేటువంటి ఒక సంస్థ ఉంది, దాన్ని Centre for Cultural Resources and Training అనేటువంటి సంస్థ. ఆ సంస్థ కొద్ది రోజులు ట్రైనింగ్ ఇచ్చి మరింత మెరుగ్గా పపెట్రీ ఎలా ఉపయోగించాలి, క్లాస్ రూమ్ లో విద్యార్థులకి అర్థమయ్యే విధంగా, అందులోని ప్రైమరీ సెక్షన్ కి ఆటల ద్వారా, పాటల ద్వారా, తోలుబొమ్మలాట ద్వారా ఎట్లా పాఠాలు చెప్పాలి అనేటువంటి శిక్షణ ఇచ్చారు. దాంట్లో భాగంగానే మేము ఈ బొమ్మను తయారు చేయడం జరిగింది. ఇది కేవలం మెంతులు, పేపర్ పల్పుతో ఉపయోగించి తయారు చేసేటువంటిది. అంటే ఇప్పుడు దాదాపు పదమూడు సంవత్సరాలు అయింది సార్ ఈ బొమ్మను తయారు చేసి. అంటే ఒకసారి తయారు చేసుకున్న తర్వాత మనకి దాదాపుగా ఎన్ని సంవత్సరాలైనా కూడా, ఇంకో పదేళ్ళైనా కూడా అలాగే ఉంటుంది. పర్మనెంట్ గా ఉండేటువంటి ఒక టీచింగ్ ఎయిడ్ సార్ ఇది. దీని ద్వారా పిల్లలకి ఎలా చెప్పొచ్చు అంటే, ఏదైనా ఒక సరే ఒక అభినయ గేయం చెప్తున్నాము, ఆ అభినయ గేయం చెప్పేటప్పుడు ఎలా చెప్పొచ్చు అనేది ఒకసారి చూద్దాం. చీమ ఎంతో చిన్నది పనిలో ఎంతో గొప్పది, చీమ ఎంతో చిన్నది పనిలో ఎంతో గొప్పది, నీతో నాతో అన్నది బాగా చదవమని, నీతో నాతో అన్నది బాగా రాయమని. ఈ విధంగా రకరకాల అభినయ గేయాల్ని విద్యార్థులకి సులభమైన పద్ధతిలో బాగా చెప్పొచ్చు. అలాగే విద్యార్థులు ఎప్పుడు కూడా ఒక టీచర్ని చూసి చూసి బాగా బోర్గా ఫీల్ అవుతారు. ఎప్పుడైతే ఇటువంటి పపెట్స్ ని, రకరకాల పపెట్స్ ని ఉపయోగించి వాళ్ళకి కానీ క్లాసులు చెప్తా ఉంటే చాలా హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతారు సార్. అలాగే రకరకాలైన పపెట్స్ కూడా అక్కడ తయారు చేయడం జరిగింది. వాటి ద్వారా మనకి రకరకాలైనటువంటి క్యారెక్టర్స్ ని పాఠాల్లో కూడా ఆ పాత్రల్ని తగ్గట్టుగా క్రియేట్ చేసుకొని పిల్లల చేతే పపెట్ షోని ఇప్పించవచ్చు. వాళ్ళే దీన్ని తయారు చేసి రకరకాలుగా వాళ్ళు డిస్ప్లే చేస్తారు సార్. దీని ద్వారా పిల్లల్లో భాషణ అనేటువంటిది బాగా ఇంప్రూవ్ అవుతుంది. కమ్యూనికేటివ్ స్కిల్స్ కూడా బాగా అభివృద్ధి చెందుతారు sir. Thank you sir, thank you very much. ముందుగా సిసిఆర్టీ వాళ్ళకి కూడా బాగా అభినందనలు తెలియజేసుకోవాలి. ఆ సంస్థ భారతదేశంలో ఉండేటువంటి టీచర్లందరూ కూడా శిక్షణ ఇవ్వడానికి, వాళ్ళ సొంత డబ్బుతో శిక్షణ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. ఎవరైతే యాభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా డిఈఓ ఆఫీసులో కానీ సిసిఆర్టీ ట్రైనింగ్ అనేటువంటిది కానీ అడిగినట్లయితే అక్కడ గీతా మాధురి మేడం గారు అనేటువంటి ఉన్నారు. వాళ్ళు కానీ కన్సల్ట్ అయితే ఈ శిక్షణకి పంపించి మరింత అద్భుతంగా మీ యొక్క క్రియేటివిటీనెస్ ని పెంపొందించుకునేటువంటి అవకాశం బాగుంది. ఎందుకంటే జాన్ హాల్ట్ అనేటువంటి చిన్నపిల్లల మనస్తత్వవేత్త ఒక మాట చెప్పాడు, సృజనాత్మకత పెరిగే కొద్దీ విధ్వంసకత తగ్గిపోద్ది అంటారు సార్. కాబట్టి ఆ సృజనాత్మకత పెంచడానికి గొప్పగా తరగతి గదిలో ఉపాధ్యాయుడికి ఈ పప్పెట్రీ అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది సార్. ధన్యవాదాలు.